హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటో పచ్చడి. ఈ విధంగా ఒకసారి చేయండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే చెప్తారు. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అనుకోండి. ఇందులోకి ఒక 8 పచ్చిమిర్చి కట్ చేసి వేయండి. ఒక 8 ఎండుమిర్చి వాటిని కూడా కట్ చేసి వేసేసుకోండి. టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినప్పప్పు, టీ స్పూన్ ధనియాలండి. వీటిని కొంచెం లైట్గా వేపుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు ఆయిల్లో లైట్గా వేపుకోండి, ఎక్కువ మాడనీయద్దు పప్పును. చూసుకోండి, ఎప్పుడు కానీ పచ్చిమిర్చి ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసాను. లైట్గా వేయిన తర్వాత తీసి పక్కన ఇందులోకి ఒక టీ స్పూన్ కొంచెం ఎక్కువనే అనుకోండి నువ్వులు వేసుకుందాము. వీటిని కూడా లైట్గా చిటపటలు ఆడనిద్దాము. లైట్గా వేపుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేసుకుందాము. మిక్సీ జార్లో వేసి చల్లారనిద్దాము. అదే బౌల్లో టమాటాలు వేసి వీటిని మగ్గనివ్వాలి. టమాటా అనేది కొంచెం మగ్గాలి. ఇందులోకి కొంచెం చింతపండు వేసుకుందాము. చింతపండు వేస్తే కొంచెం పులుపుదనం మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే టమాటాలు ఇప్పుడు అంతగా పుల్లగా ఉంటలేవు కాబట్టి కంపల్సరీ చింతపండు వేసుకోవాల్సిందే. ఈ విధంగా మగ్గిన తర్వాత టమాటో మనం ఇందులోకి కొత్తిమీర తీసుకుందాము. చూసారా, ఈ విధంగా టమాటా మంచిగా ఉడికేటట్టు చూసుకోండి. ఇందులోకి ఒక పెద్ద కట్టని అనుకోండి కొత్తిమీర తీసుకుంటున్నాను. చిన్నవైతే ఒక 3 కట్టలు. మన కొత్తిమీర హెల్త్ చాలా మంచిదండి. ఈ విధంగా కొత్తిమీర వేసి టమాటా చట్నీ చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే చెప్తారు నాకు. దీన్ని కూడా కొంచెం లైట్గా వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఒక 10-15 వెల్లుల్లి వేసుకుందాము. వెల్లుల్లి హెల్త్కు మంచిదండి, ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇందులోకి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకుందాము. పట్టుకున్న తర్వాత ఇందులోకి తాలింపు వేసేసుకుందాము. ఇందులోకి తాలింపు వేస్తున్నాను. తాలింపు వేసినది స్కిప్ అయిందండి వీడియో.